శివపాదారవిందములను భజింపవలసిన ఆవశ్యకత గూర్చి చెబుతున్నారు 73వ శ్లోకంలో. భూదారతాముదవహద్యదపేక్షయా శ్రీ భూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమాకలితముక్తిమహౌషధీనాం పాదారవిందభజనం పరమేశ్వరస్య. ఓ సుబుద్ధి, ఏ పాదాన్ని చూడడానికి లక్ష్మీభూభర్తయైన విష్ణువే వరాహత్వమును ధరించాడో, సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అనే ముక్తులనే గొప్ప ఓషధులను పండించడానికి భూమి అయిన పరమేశ్వరుని పద్మముల వంటి ఆ పాదాన్ని భజించు. అతనికంటే అంతకంటే ఏం కావాలి? పూర్వము శివలింగం యొక్క అగ్రమును అడుగు భాగాన్ని చూడడానికి బ్రహ్మ హంసవాహనుడై ఆకాశానికి వెళ్ళగా విష్ణువు వరాహత్వమును ధరించి పాతాళానికి వెళ్ళాడు. కానీ బ్రహ్మ విష్ణువు ఈశ్వరుని అగ్రాన్ని గాని అడుగు భాగాన్ని గాని చూడలేకపోయారు. శంకరులు ఇలా చెప్పారు: ఈశ్వర, నీవు పరమేశ్వరుడవు. నీ పాదపద్మాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరి శ్రీదేవికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు వరాహరూపం ధరించాడట. కానీ ఆయనకు అవి కనబడలేదు. నీ పాదపద్మాల మహిమను గూర్చి వర్ణించి చెప్పలేము. కాబట్టి ఓ మనస, ముక్తి అనే గొప్ప ఓషధులకు పంట పొలం అయిన శ్రీ పరమేశ్వరుడి పాదపద్మాల భజనం చెయ్యు. అంతటి శ్రీ మహావిష్ణువే ఈశ్వర పాదాలు దర్శించాలని కోరాడంటే ఆ పాదములు ఆ తక్కిన వారు తప్పక కోరదగినవి అని వేరే చెప్పే అక్కర్లేదు. నమః పార్వతి.